భార్య నోట్లో గుడ్డలు కుక్కి, మళ్ళీ మూలగకుండా తల చుట్టూ మంచానికి కట్టేసి, కాళ్ళు చేతులు కూడా కట్టేసి కోడలితో లేచిపోయిన మామ. వినడానికి చాలా వింతగా ఉన్నా నిజానికి ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది. ఓ ఊర్లో భార్యకి చెప్పకుండా కాబోయే కోడలతో ప్రేమలో పడ్డాడు మామ. తొందరలో పెళ్లి కావాల్సి ఉంది ఆ అమ్మాయికి తన కొడుక్కి. కానీ ఆ అమ్మాయితో పెళ్లి చూపులకి వెళ్ళిన మరుసటి రోజే ఈ మామగాడు కాబోయే కోడలు నంబర్ తీసుకొని, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు నీకు దొరికే భర్త అదృష్టవంతుడు, కానీ మావాడు మాత్రం లేని అలవాటు లేదు అంటూ కొడుకు మీద నిందలేసి ఒక ఇంప్రెషన్ తెచ్చుకున్నాడు. ఆ అమ్మాయి కూడా మామతోనే బొట్లో పడిపోయింది. ఆమెంత ఎదవో ఈడే ఎదవ అనుకుంటే కట్ చేస్తే ఇద్దరు ప్రేమలో మునిగిపోయి తేలిపోయారనమాట. ఇక ఇద్దరూ కలుసుకోవడానికి కుదరట్లేదు. ఎవరైనా చూసినా కూడా తండ్రి వయసు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? బంధుత్వం ఇంకా కలవలేదు. ఒకవేళ బంధుత్వం కలిసి పెళ్లి జరిగి అంతా అయిపోయినా మామతో ఎందుకు తిరుగుతుంది, మొగుడుతో తిరగాలి కానీ అంటారు కదా. అందుకని ఏ కామ్ కరేంగే చల్ ఉడాదేంగే అని ఇంట్లో ఎవరికి చెప్పకుండా సొంత కొడుకుని ఎదవం చేసి, పెళ్ళానికి నోట్లో గుడ్డలు కుక్కి, కాళ్ళు చేతులు కట్టేసి, మూలగకుండా మంచానికి మొత్తం తలకి కట్టేసి ఇంట్లోంచి వెళ్ళిపోయి వేరే ఊర్లో పల్లెటూరులో ఉన్న తన కాబోయే కోడల్ని కూడా తీసుకొని జార్ఖండ్కు వెళ్ళిపోయాడు. ఇది జరిగింది. శభాష్ శభాసనాలా తిట్టాలా ఏం చేయాలో అర్థం కావట్లేదు. కర్మ. ప్రపంచంలో ఇలాంటివి ఉత్తరప్రదేశ్లోనే ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటివి చెప్పడానికి చాలా ఉంది. నాకు ఫుల్ ఫీవర్ ఉంది, కుదరట్లేదు. సో నా ఛానళ్ళు మంచి గ్రోత్ వస్తుంది మీ దయ వల్ల. నా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు thank you so much. నా కంటెంట్, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే తప్పకుండా కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.